ఇంకా mla ఎలక్షన్స్ రావడం జరిగింది. mla ఎలక్షన్స్ అయిపోగానే ఏం జరిగింది? ఇక కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు అడుగుడు మొదలు పెట్టాము. మీరు పది శాతం ఏమని కమిషన్లు అడిగితే కాంట్రాక్టర్ పది శాతం ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తాడు? తెచ్చియలేని పరిస్థితిలో అసలు బిల్లులే ఇస్తలేరు congress గవర్నమెంట్. ఈ పది శాతం కమిషన్ నేను ఎక్కడ ఇవ్వాలని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ గారు కొన్ని సార్లు శంకుస్థాపనలు కూడా శంకుస్థాపనలలో కూడా పాల్గొన్నాడు. ఆ కాంట్రాక్టర్ వదిలిపెట్టేసి ఆ కాంట్రాక్టర్ పారిపోయాడు. ఆ రకంగా ఈ రోడ్లన్నీ కూడా ఏవైతే thanda లకు నేను మంజూరు చేసానో ఆ రోడ్లన్నీ అయిపోయినాయి. ఈ congress నాయకులు ఆ రేవంత్ reddy గాని భట్టి విక్రమార్క గాని చెప్పేటి ఏమో పెద్ద పెద్ద మాటలు చెప్తారు వాళ్ళు. మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఎస్సీలకు చేస్తాం, ఎస్టీలకు చేస్తాం, బీసీలకు చేస్తాం. నేను అడుగుతున్నా ఇద్దరు దుర్మార్గులకు, నీచులకు, రేవంత్ reddy కి అడుగుతున్నా, భట్టి విక్రమార్క గారికి అడుగుతున్నా, ఏం చేస్తున్నారా మీరు? కమిషన్లకు ఎగబడ్డారు కానీ ఈ thanda ల వాళ్ళకి ఏం చేసారు మీరు? ఎస్టీ సప్లాన్లు మేము సపరేట్ చేస్తున్నాం అంటున్నారు మీరు. ఈ రెండు సంవత్సరాలలో ఎస్టీలకు మీరు మంజూరు చేసింది ఒక రూపాయి ఎక్కడన్నా ఉంటే చెప్పండి. ఎస్టీ సప్లాన్ నిధులు కూడా మీరే మింగేస్తున్నారు. ఎస్టీ సప్లాన్ నిధులు మీరే మింగేస్తున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా ఈ డెలివరీ